హాయ్ ఫ్రెండ్స్, NARRA SATHISH యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
Hari బ్రహ్మాండమాలోకి సంచారి మత్తులు మరెండు మానేటి గడ్డ మరమన్న తల్లి విద్య చెప్పిన వాడ ఇరను మండు బుద్ధి చెప్పిందానా పునంచారి అమ్మవారు పార్వతి పదివేల దండమే. ఆ నిన్న రేణుక ఎల్లమ్మకు నలుగురు కొడుకులు ఒక్క బిడ్డని అన్నది మైసామగురి పట్టణం లోపల రేణుక ఎల్లమ్మ. భర్తను పోగొట్టుకొని రేణుక ఎల్లమ్మ కన్న తల్లి దగ్గరికి వచ్చిందట. కన్న తల్లి పార్వతి బిడ్డ నువ్వు పోంగొక్కదని బోను ఎత్తుకొని పేరు నీ భర్త ఏడి బిడ్డ అంటే ఉరికొచ్చి తల్లి మీద పడ్డది ఎల్లమ్మ తల్లి. తన జరిగిన బాధంతా తల్లి మీద పడి ఎల్ల పోసుకున్నది. అందుకే ఆడపిల్లలకు ఆపదచ్చినాడు అవ్వ దగ్గర ఉండన్నట, బాధలు వచ్చినప్పుడు బాపు దగ్గర ఉండన్నట. అవ్వా నా బతుకు ఇంతకైందని నా భర్తను పోగొట్టుకున్నావా, భర్తను పోగొట్టుకుని రండని నేను సంతాన ఫలం తెచ్చుకున్నావా అని అంటే అప్పుడు శంకరుడు చూసిండు, తల్లి చూసింది, బిడ్డ తీగకు కాయ ఒకనాటికి బరువు కాదు, నా కండల్లో పెట్టుకొని నేను సాదుకుంటా, నా కడుపులో పెట్టుకొని సాదుకుంటాను. ఇంటికి దొరకొచ్చిన శంకరుడు ఇంటికి దొరకత్తప్పుడు కన్న బిడ్డ ఎల్లవ తల్లి ఒక్క మాట అన్నది, నాయన నాకు లగ్గం చేసినావు, లగ్గం కాక ఉన్నన్ని రోజులు పిల్లకి అవ్వగారు ఇంటికాడ విలువ ఉంటుంది, లగ్గంగా నన్ను రోజులు అయ్యవ్వ బిడ్డ, లగ్గమైన ఆడపిల్ల పరాయి పిల్ల అవుతుంది కానీ తనింటి పిల్ల కాదు. ఒకవేళ నన్ను తీసుకొని పోతావు, తల్లిదండ్రి మీరు కాబట్టి బిడ్డలు కాబట్టి నన్ను మంచిగా చూసుకుంటారు. అచ్చినాదిన మరదండ్రు సూటి పోటి మాటల తోడు చంపుతారు. భర్త చచ్చిన ఆడపిల్ల గాని ఇప్పటికప్పుడు భర్తని ఇడిచిపెట్టిన ఆడపిల్ల గాని దగ్గరికైకి చేసుకొని వేరెక్కడ గుడి చేసుకొని బతకాలగా అవ్వగారి ఇంటికాడ ఉండద్దు. నీ బిడ్డనైనందుకు నా మీద ప్రేమ ఉంటే నాకు పట్టం కట్టి ఇవన్నది. అప్పుడు శంకరుడు దేవతలకు గృహాలు నిర్మిస్తాడు. మయుడు మయుడు దోరుకొచ్చి కైసామ యొక్క కైలాసం పరిమడి భాగవందు మైసామగురి పట్టం నిర్మింపజేసిండు ఆ శంకరుడు. సబ్బండ వర్ణానికి సాటింపు చేసిండు శంకరుడు. ఇల్లు లేని వారికి ఏరికెళ్ళమ్మ ఇల్లు కట్టిస్తుంది, లగ్గం గారులకు లగ్గం చేస్తుంది. ఏ దానం అంటే ఆ దానం చెప్తుంది. మైసమావురి పట్టంలో పరసాటింపు చేపిస్తుంటే అర్జన గిరిజన సాన సాకరి తెలుగు టెంకరి పటెళ్ళు పటవార్లు దొరలు దొరసాన్లు అడ్లు కుమ్మరలు గుండోలు బెస్తలు గురుమలు గొల్లలు వ్యాపారులు మైసామగురి పట్టం నిండుకుంటే పట్టం అంతా విరిగిపోతుంది. గానాడు రేణుకెళ్ళమ్మ కొడుకుల పట్టుకొని బిడ్డను పట్టుకొని నా కొడుకులార నా బిడ్డ అని ఆ ఐదుగురు పిల్లగళ్ళు పట్టుకొని రామ రామ సీతారామ రామ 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 సీతారామ రామ రామ రామ. అడవిలో రేణుకెళ్ళు రామ. నోట వెంట పిల్లగండరు రామ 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 రామ. తల్లి అడగూడ వెంట పట్టరా రామ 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 రామ. పాలువయ్యో గాదాయి రామ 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 రామ. తల్లి పండవెత్తవో గాదాయి రామ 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 రామ. నలుగురు కొడుకులు పట్టుకొని బిడ్డలు పట్టుకొని ఆడియవో దాయి పాడియవో దాయి పండవెత్తవో దాయి పెట్టింది ఎల్లమ్మ.
ఇక ఆటలంటే పిల్లలు ఓ దేవుడు నోట కూడా వెత్తవంటే ఎల్లవరా. ఇక ఇంత ఇంత పిల్లలాట ఓ దేవుడు ఏడాది బాలలాయే ఆ పిల్లలు కూడా. మనిషి ఒక్క కాడ నిలబడితే అవుతాడు గాని కాలవేదన మాత్రం ఆగదయ్యా. రోజులు గడిచిపోతున్నాయి. పిలగళ్ళు ఐదేళ్ల పిలగళ్ళు ఆటలు ఆడుతున్నారు, పాటలు పాడుతున్నారు. ఏ కొడుకు ఆరు చూసినారు ఎల్లవ్వలో ఏ సంబూరపడవట్టే ఓ దేవుడా, అగో సంతోషపడవట్టే ఓ దేవుడా. పిలగళ్ళు ఎదురు కోడళ్ళ ఆటలు ఆడుతున్నారు, పాటలు పాడుతున్నారాట. ఎల్లవ్వ తల్లి ఏమనుకున్నది, నా కొడుకులకు చదువులు శాస్త్రాలు వేద వేద పురాణాలు రావాలి. చదువు రాని వాడు సబల దున్నపోతు, విద్య రాని వాడు వింత పశువులన్న రాని. నా కొడుకుల బయటికి పోయి నా కొడుకుల తీసుకొని చదివే బల్లల్ల వడగొడతారా అని ఆడుకునే కొడుకుల దగ్గరికి వస్తున్నది రేణుకా ఎల్లమ్మ. రామ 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 ఏ రామ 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 దేవాయ వారి బావ ఉన్నది ఏ పడుకున్న బేటీకి అగో ఎల్లమ్మ వచ్చేరా, ఎల్లమ్మ వచ్చేరా. అయ్యయ్యో నా కొడుకా దయలా నా కొడుకా.
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ మీకెవరున్నారు. కొడుకులారా,
మమ్మీ
రాముడా, జంపన్న, చిక్కలయ్యా,
ఏమైందా మమ్మీ?
ఓ
డొక్కలయ్యా, ఏం చేస్తారు బిడ్డ?
ఏం చెప్తున్నా మమ్మీ?
ఆకుంటున్నా
ఇవో ఆడుకుంటున్నారు ఇక్కడ మరి కాసేపుల్లో కావాలా
కాశపుల్ల కావాలంటే ఎందుకు కొడుక?
అంటే ఇగో మట్టిని గిట్టు నూకి పుల్లబట్టి లోపల దాచిపెట్టి ఉంటుంది.
కొడుక నువ్వే మాట్లాడుతున్నావురా?
నేనా మమ్మీ, నేను దుబ్బ కుప్ప చేసి అలా పోతే
నువ్వు
అని నేను రెండు బుడకాయలు తెచ్చి మూట కొడతానే మమ్మీ.
కొడుతున్నా. ఇవ్వలు నేర్పిన ఈ ఆటలు ఆడుకుంటే ఖరాబ్ అయిపోతారు. నేను చదివే బల్లల్లో తీసుకుపోతాను ఆయంబడి రండి బిడ్డ.
నీ అబ్బా చదువుకుంటే ఏమవుతుంది మమ్మీ?
చదవత్తది, మంచి తెలివి వస్తుంది, పెద్దోళ్ళు అవుతారు, ఉద్యోగం వస్తుంది, పెళ్ళి అవుతుంది.
చదువు వచ్చినాక, తెలివి వచ్చినాక, పెద్దోళ్ళం అయినాక, ఉద్యోగం వచ్చినాక పెళ్ళి
అబ్బా పెళ్ళైతే ఎంత గమ్మతో, పెళ్ళైతే ఎంత గమ్మతో.
పెళ్ళి అయినాక తెలుస్తుంది కొడుకు కట్టవని.
ఆ పెళ్ళి అయినాక మమ్మీ
సంసారం ఏర్పడి కొడుకులు బిడ్డలు పుడతారు, వాళ్ళు పెద్దోళ్ళు అవుతారు, ముసలోళ్ళు అవుతారు.
కొడుకులు బిడ్డలు వచ్చినాక, వాళ్ళు పెద్దోళ్ళు అయినాక, నేను ముసలోని అయినాక,
నేను తీసుకుపోయి అక్షరం పెడతాను. ఇంకేం చేస్తారు ముసలైనా కాదు.
నీ అవ్వ సచ్చినాక నీ అవ్వ నాకు చదివేందుకే.
కొడుకా బడికి పోయప్పా
అన్నా మన అవ్వ బడికి తీసుకుపోతుందట, ఇక మనం చదువుకునుటే అవ్వ
రండి రా కొడుకు.
పోదప్పా మమ్మీ.
పోదాంపా మమ్మీ, మరి ఎత్తుకుంటేనే తీసుకో అత్తం.
మిమ్మల కొడుక మిమ్మల్ని ఎత్తుకోమంటున్నావు కొడుక, సరేరా తీయ కాయ బరువు కాదు, తల్లికి కొడుకు బరువు కాదు.
ఎవరు?
ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకు అరవై ఏళ్ళోడైనా ఇరవై ఏళ్ళోడైనా కన్న తల్లికి అర్ధ బాలుడే. కన్న తల్లి ఏమో కడుపు చేసుకున్న బెల్లం ఉంటే జేబులు ఎరుకులు ఆడుతుంది. కొడుకులారా రమ్మాని నలుగురు కొడుకులను ఆ బిడ్డ గౌరమ్మ నెంబడి పెట్టుకొని చదివియ బల్ల వేడికి ఎట్లా పోతున్నది రేణుకా ఎల్లమ్మ. నందనందన ముకుంద వదన ఇందులేశ ఈశానంద గమన ఇందులేశ ఈశానంద గమన భవహరణ ఉపచరణ నాగభరణ గౌరీ రమణ.
చెల్లో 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 బావుల పిత్తులు, భాగం వక్కలు, కోట్ల పిత్తులు, కొబ్బరి వక్కలు, సగల పిత్తులు, సగినప్ప మడిగల్ల పిత్తులు, మడిగప్పాలు, కొల్లల పిత్తులు, గోధుమ రొట్టెలు, కబల్ల పిత్తులు, కందగడ్డలు, తెలుగల్ల పిత్తులు, బుట్ట వక్కలు, గౌలల పిత్తులు, కార వక్కలు, ఆరల్ల పిత్తులు, అరిసె వక్కలు, కుమ్మరల పిత్తులు, కుడుక వక్కలు, లమరల పిత్తులు, లాడు వక్కలు, అడ్డొల్ల పిత్తులు, ఆలుగడ్డలు, గొడ్డల పిత్తులు, గడ్డపారులు, ఎర్రల పిత్తులు, మరిగాతులు, పోయల పిత్తులు, బెల్ల పప్పాలు, శాలల పిత్తులు, సదవ కొడిపలు, కవ్వల పిత్తులు, గారె వక్కలే నాయనో నావా.
ఏంటోనిరా బాబు వాళ్ళ నీ నాగభరణ
గౌరీ రమణ.
అయ్యో కొడుకులను తల్లి బల్ల బేటికి తల్లి వస్తా ఉన్నావా?
చెల్లో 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 కడకమాడి బ్యాగంగత్త, కట్టిన విత్తే లింగత్త, మందుల విత్తే మంజుల, కందుల విత్తే శైలోజ, పొయ్యికడ విత్తే పోషత్త, ఇంటికాడ విత్తే ఇడియానా, ముక్కు విత్తే ముసల్దాన, పక్కకు విత్తే ప్రామీల, సూర్కిత విత్తే సూరక్క, అర్కిత విత్తే ఆరాల, బతక్క విత్తే భాగ్యత్త, పోగుల విత్తే పోషత్త, రాంగుల విత్తే నచ్చత్త, పండుకొని పిత్తే పావీలా.
అయ్యో బోర పట్టుకోవాలి పడుకోని నాగభరణ గౌరీ రమణ. రావున్న వారుకున్నది సంపన్నులు సిరికలయ్య దొక్కలయ్య ఈల గౌరవాలు తీసుకోరి వల్ల వేడికి వద్దనే ఉన్నది, వల్ల వేడికి వద్దనే ఉన్నది. అమ్మవారి ఎల్లమ్మరా చదివియ మల్లమ్మకు తల్లిదారవత్తి అని గురువుని కన్నులా కళ్ళ ఆది పరాశక్తి గురువులు కళ్ళతో చూస్తున్నది. అయ్యా నమస్కారం అయ్యా.
మమ్మీ ఈ ముఖం మంచిగా లేదు, నేను ఉండా.
నమస్కారం అమ్మా, నమస్కారం.
అయ్యో కొడుకు అయ్యో
నేను ఏట చూస్తుండు మరి మర్రే చూస్తుండు.
ఎవరు అడుగుదామా అయ్యా
గుడ్డు చూడు ఎత్తున్నాయని రెండు
ఏ ఏం గుడ్రా?
ఏం గుడ్డు ఉంటాయి అని గుడ్డు అది ఎట్లా చూస్తుండు ఇటు.
ఎంత ఉన్నాయి నీ గుడ్డు? ఎందుకు పెద్ద బాతు పెద్ద బాతు గుడ్లు అంత ఉన్నాయి నీ.
నా గుడ్లాట పెద్దగా ఉన్నాడు.
కొడుక సంపద
మమ్మీ మరి ఎవ్వరు వాళ్ళు?
అడుగుతాను అయ్యా.
అమ్మా ఎవరు మీరు?
నేను రేణుకా ఎల్లమ్మను.
అమ్మ తల్లి, నువ్వెవరు అనుకుంటాను?
మీరెవరు? ఈ స్కూల్లో హెడ్ మాస్టర్ అనుకుంటున్నా.
తప్పు తప్పు, నేను గడ్డ కొట్టాను చెప్పలేదు.
ఎవరు మీరు? కొడుకా
నేను మొదలు మమ్మీ గుడ్డు చూసి.
అంతేనా? ఆ గురువులు వీళ్ళు.
ఆ గురువు లోపల ఉన్నాడు, వానికి ఏం రాదు, ఏదైనా నేనే.
అయితే ఇలా కేరళ మేడాలు ఉంటారా?
ఉండరు ఉండరు.
అయితే నువ్వే చెప్తావా?
అయితే వాడు లంచం ఇచ్చి పాస్ అయింది, జాబ్ వచ్చింది.
కొడుకులారా దండం పెట్టండి.
ఏడి నువ్వే ఆయన
ఈయన ఈయన ఎటు మాట్లాడు,
అమ్మో సారు
అయితే లంచం ఇచ్చి పాస్ అయినా
నాకు పైసలు లేక నాకు లంచం లేదు.
కొడుకా.
నువ్వు నాగార్జున ఇంటవరు, నువ్వు ఎవరికి
అరే బిడ్డ, నీ లోపల ఉంటాను అట్టిగా కోరిక దెబ్బలు తిన్నట్టు తింటాను.
నమస్కారం కొడుక, నమస్కారం చేయరా. అయితే
సార్ నమస్తే సార్.
సార్ నేను కాదు
సార్
ఓ కట్టి అనుకుంటాం అది పురుగుల బుక్కాలు అలగెత్తుకున్నావా?
తెచ్చుకోలేదు సార్, ఇంటికాడ పెట్టుకొచ్చుకున్నా సార్.
ఎందుకు కట్టినా మరి? మరి దేని మీద రాస్తావు?
నీ దాని మీద రాస్తా సార్.
నేను రాయాలి.
నువ్వు ఇంటికి పోయి అమ్మ దాని మీద రాయి.
బల్బం తెచ్చుకున్నావా మరి?
తెచ్చుకోలేదు సార్. రాంగా ఈ ముక్కులో పెట్టి ఈ ముక్కులకి వెళ్ళి వచ్చింది. సాకి పీసు నవిల్ల మింగినాం సార్.
పలికి పలికి
సార్ సార్ మంచివాడు.
పలికిస్తానా?
ఎందుకు
పలికి పెట్టే పలికి ఇచ్చింది, బల్బవి పెట్టే బల్బవి ఇచ్చింది, ఎంత బల్బవి ఇచ్చింది ఇంత పొడుగు.
పెద్ద పలుకు
ఇక సార్ రేపు పిల్లలు లేదంటే పిల్ల
ఓ ఏయ్, మా బల్లె క్రమశిక్షణ ఉంటుంది.
ఏ బల్లెనైనా ఉంటుంది సార్.
ఏ బల్లె అయినా ఉంటుంది. మా
ఉంటుంది సార్.
అది వేరు ఇది వేరు.
బల్లె చెప్తాను నేను.
ఎవరు లేరా సార్?
నేను అన్నట్టు అనాలి.
నువ్వు
మేము అన్నట్టున్నాను.
అంటాం సార్.
సరస్వతి ఇక్కడ ఎక్కడ వస్తాను
కర్రు వస్తుంది
వచ్చిన నీళ్ళు రాబట్టే కరువు ఎక్కడ అయ్యా?
సార్ చెప్పు.
నవసందు
గోడ దునుకుతే అదే సందు
నిశ్చయం.
సార్. చెప్తాను సార్,
ఏంట్రా
ఇదే మాట
చెప్తాను సార్.
ఇప్పుడు అత్తి కాదురా,
రెండు నెలలు పోతారా?
అప్పుడు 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 వేరే ఉంటుంది సార్.
ఇప్పుడు అత్తి కాదురా.
ఇప్పుడు కష్టం ఎంతసేపు అవుతుంది?
చూడ మరి గుడాన్ని లేపకపోతా సార్. మళ్ళీ కూర్చున్న పిల్లగల్లా గుడాన్ని లేపకపోతా లేకపోతే సార్.
చడగొట్ల మేము హుషారు మా తమ్ముడు.
సరస్వతి ఓ నమా ఓ నమా కులసత్యా. సరస్వతి ఓ నమా ఓ నమా కులసత్యా. I ఊ ను ఏ I O ఔ అమ్ము ఆ గ గ గ ఇ గ గ గ మీ దత్త దత్త అన్న దత్త దత్త మా బా బా మా యా రా లా వా సే స అల్లా అక్షరౌది. A B C D L A O P R L తేర దార దస్సు గ్యార మార.
A B C D E F G H I J K L M N O P Q R Y.
చదువురా నాయన. అక్కడ పోయి వాళ్ళు నిన్ను మరి ఉన్నారు చదువుకుంటా ఉన్నారు.
ఎర్రగడ్డ పాడి మీద తర్వైసుకోరు వల్లల్లా బాణాల గుట్ట బలపరిచే రాముడు సారు ఒక్కటంటే పిల్లగాడు రెండు అంటే పిల్లగాడు రెండు అంటే సారు ఎనిమిది అంటందుడు నూను మీసాలు ముందడి బుగ్గలు పంచపాలుడంటే మనోది కన్నే రెట్ల అందగాడయ్యా పరశురాముడు. కొడుకులాల నేను ఒక్కటంటే నాలుగన్నారు, నాలుగంటే ఎనిమిది అంటారు కొడుక. ఇక నీ తమ్ముల తీసుకోని ఆగో నీ ఇంటి పోయి అన్నం తినిరా పోరన్నాడు ఆ సారేమా.
చూడు నా తల్లులారా, భార్గవరాముడంటే సామాన్యమైనడు కాదు, ఒళ్ళన్ని రోమాలవాడు, అద్దసేరు మెదడోడు, కాడిక కల్లోడు, కత్తర చుంపాలోడు, నైనం పురుగల్లోడు, నల్ల నల్లని వాడు, నైనం పురుగల్ల రాముడు. రాముడు చూడు గాత పెడితే గట్టు మీద గట్ట ఎగిరి పడుతుంది. అప్పుడు గురువు చూస్తుండు రాముడు, రామ సాలురా నీ అటువంటి ఒక్క కొడుకు పది మంది పందులు ఉంటున్నట్టు లేదు అయ్యవ్వ కడుపు లోపల. అయ్యవ్వ పేరు ఖరాబు చేసే కొడుకులు పది మంది పందులు పుట్టినక్కర్లేదు, అయ్యవ్వ పేరు నిలబెట్టే కొడుకు ఒక్కడు చాలురా. కొడుక భార్గవ రామ కొడుకు గుణవంతుడైనప్పుడేరా జన్మనిచ్చిన తండ్రికి పేరత్తది. కడుపులో పుట్టిన బిడ్డ గుణవంతురాలైనప్పుడేరా కన్న తల్లికి మంచి పేరత్తది. నా తల్లులారా ఇంత భార్య మంచిదైతే బయట తిరిగే భర్తకు మంచి పేరత్తది. కొనుక్కొచ్చిన కోడల్ని కులమంతురాలైనప్పుడే అత్తకు మంచి పేరత్తది. రాజక్క నీకెంత చక్కని కోడల్ని దొరికిందంటారు నలుగురు. కొడుకా భార్గవరామ నీలాంటి శిశువులు గుణవంతుడైనప్పుడేరా చదువు చెప్పిన మా గురువులకు కీర్తత్తదిరా రామ. దీర్ఘ ఇస్మాన భావాన్ని దీవెన పెట్టి ఎప్పుడు తోలుతున్న రాముడు ముగ్గురు తమ్ముడు తోలుకున్నాడు, గౌరవను తోలుకోవాలి. నా చెల్లే గౌరవ మా తల్లి అరగంటలే గౌతు నా పిల్లలు వాయి అని ఏనాడ కట్టు తిరుగుద్ది. అన్న తల్లి చేత కమలమన్నం ఫోన్ చేసేస్తామని తమ్ముడు చెల్లెలు తోలుకోని తల్లున్న మేనకెత్తా వస్తున్నాడు ఆ రాముడేమో. అయ్యో రామ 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 అడికెళ్ళి రాముడు చూడు ఎక్కడ కూడా పోతా ఉన్నాడు, వాడని మేడాలు ఎక్కుతున్నాడు, లారీ మేడాలు ఎక్కుతున్నాడు.
రాముడు కూడా వస్తా ఉన్నాడు, కన్నా తల్లిని వస్తా ఉన్నాడు, పరిపాలనలు తిరుగుతున్నాడు, బంగారాలు పెడతా ఉన్నాడు. అమ్మా రేణుకెల్లమ్మ, నీ పాద పాదములకు పదివేల పద్మములు నమస్కారాలు తల్లి.
కొడుకులారా
మమ్మీ చదువు పూర్తి కంప్లీట్ చేస్తున్నా.
కొడుకా చదువుతో కొడుక పరశురాముడు దమ్మన్న చిటికలే డొక్కలయ్య
ఎత్తావు నువ్వు ఎత్తావు.
గింత కూడా లేదు, మొత్తం చదివిన.
మొత్తం
ఎన్ని కోర్సులు అనుకున్నా నేను చేసి?
చదువుకు అంత ఉంటుందా కొడుక?
ఏం కోర్సు చేసిన అంటున్నావా?
ఏం కోర్సు ఉంటుందా?
ఇంటర్ అంటున్నావా? బీటెక్ అంటున్నావా?
డిగ్రీయా?
జయ బీటెక్.
బీటెక్కా?
ఇంత బతుకు బతుకు కుక్క సాగు చచ్చినట్టు ఏమయ్యే నేను చదివిన కోర్సు చెప్తలేరు మీరు.
ఏంటి కొడుక?
మమ్మీ ఐజే కోర్సు ఒక్కరు చేసిన,
ఐజే అంటే ఏంటిరా?
టీటీపీ కోర్సు ఒక్కరు చేసిన.
ఎక్కడ కొత్తది?
నేనెన్నడు ఇల్లే టీటీపీ ఇల్లే, ఐజే ఇల్లే.
నేను అడుగుతాను లేకపోతే అంటే ఐ అంటేనేమో బర్రె, జే అంటేనేమో ఎద్దు.
ఐజే అంటే ఏంటి కొడుక? I ఐజే
మనం ఇంకోటి కింద జీతం ఉంటాం. ఇంత చదువు చదివి మన కింద పది మంది ఉంచుకోవాలి. ఇప్పుడు చూడు ఎంకన్నా కాబట్టి కొల్ల పడట్టుంది, ఆయన కింద ఎంతమంది చూడు.
ఉన్నారు ఉన్నారు
ఇప్పుడైనా గవర్నమెంట్ జాబ్ చేస్తే ఇంకో వీడి కింద జీతం ఉండవచ్చు రాదా?
అంతే.
గత భూమి ఉండాలి, పది మంది మన కింద పెట్టుకోవాలి. అవసరం లేదు పండించుకొని తినచ్చు.
ఐ అంటే ఏంటిది? బర్రె.
అయ్యి అంటేనేమో బర్రె, ఎద్దు.
జే అంటే ఇంకోటి ఏం కోర్సురా?
టీటీపీ
టీటీపీ. టీటీపీ అంటే
తినుడు తిరుగుడు కొద్ది కచ్చింట్ల వండుడు,
టీటీపీ తినుడు తిరుగుడు
తిరుగు తినుడు తిరుగుడు పండుడు.
కొడుక నువ్వేం చేసిరే?
ఎన్ని కోర్సులు నేను చదివినాయి?
మమ్మీ నేను డాక్టర్ కోర్సు చేసిందా మమ్మీ?
ఈ బర్రె తోకలకు కూడా పెడతావురా బిడ్డ?
మమ్మీ ఇగో ఇక్కడ నేను పెద్ద డాక్టర్ అయితా. డాక్టర్ అయినాక ఇక్కడ పెద్ద దవాఖాన కడతా. దవాఖాన కట్టినాక ఇక ఫస్ట్ ఆపరేషన్ నీకే చేస్తానే మమ్మీ.
ఫోన్ కొడుకు
ఎందుకంటే ఫస్ట్ ఆపరేషన్ నీకే చేసిందంటే నువ్వు బతుకుతానేమో హాస్పిటల్ నడుస్తుంది.
హాస్పిటల్.
ఇక నువ్వు పుట్టుకు అన్నావు అనుకో, ఇక హాస్పిటల్కు తాళం పెడతా.
కొడుకు హాస్పిటల్ పెట్టి పుదిగాలే నాకు ఆపరేషన్ చేస్తాడు.
ఇక నీ మీద మంచిగా ఎత్తుకుంటున్నా, నీవే చేస్తావు కదా.
అగో మా మమ్మీ మీద చేస్తే ఊరుకుంటారా మమ్మీ?
మంచి పని చేసిండు కొడుక.